క్రైసలాడ్ మార్చి ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు రోజు దేవుని వాగ్దానం నన్ను కనుగొను వాడు జీవమును కనుగొను ఏ కటాక్షము వానికి కలుగును సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం ఆయన ఎందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు వెలుగు లోకంలోనికి వచను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి వెలుగును ద్వేషించును ఆయన తీర్పు తీర్చబడదు వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి దుష్కార్యము చేయు ప్రతి వెలుగును ద్వేషించును కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి Amen. God bless you.